హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకా నాకు వీడియో చేయడానికి టైం ఉండట్లేదు, అందుకే నేను చేయలేకపోయానండి. ఆ, పొద్దుటి నుంచి కూడా మేము అడ్మిట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా టెస్టులు అని, రిపోర్ట్స్ అని, స్కానింగ్స్ అని ఇంకా అదే అయిపోయిందండి. టైం టైం అంతా కూడా దానికే ఇంకా ఎక్కువగా గడిచిపోయింది మార్నింగ్ నుంచి. ఇంకా ఇంతకు ముందే రిపోర్ట్స్ వచ్చాయండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాము రిపోర్ట్స్ పట్టుకొని. ఇంకా సార్ అన్నారు, ఆయన టోటల్ కూడా నీరసం అయిపోయాడండి. ఆయన బాడీలో స్టామినా అనేది లేదు. And red blood cells, white blood cells కూడా డౌన్ అయిపోయాయి టోటల్లీ. ఆ కౌంటింగ్ అనేది తగ్గిపోయింది, బ్లడ్ కూడా తగ్గిపోయింది. కాబట్టి ఆయనను అడ్మిట్ ఉంచితేనే ఏమన్నా కొంత రిజల్ట్ అనేది ఉంటుందండి. అడ్మిట్ కనుక ఉంచకపోతే మాత్రం మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వృధానే ఇంటికి తీసుకెళ్తే అని డాక్టర్స్ చెప్పారండి. అసలు ఏమీ తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను. ఇక్కడ మాకు ఆరోగ్యశ్రీ అనేది అన్నిటికీ వర్తించట్లేదండి. ఆ, ఎందుకంటే మీకు తెలుసు కదా, ప్రతిమ హాస్పిటల్ అనేది మనీతో కూడుకున్న హాస్పిటలే అండి. కాకపోతే ఆ, ఇదేంటంటే మెడికల్ కాలేజ్, కాకపోతే బిల్ అనేది కట్టడమే ఉంటుందండి. ఎలాంటి ఆ, మనకు ఆరోగ్యశ్రీ అయితే దీంట్లో లేదండి. కాబట్టి డాక్టర్స్ మీరు ఏదో ఒకటి ఆలోచించుకొని ఫైనల్గా మాకు చెప్తే మేము అడ్మిట్ రాస్తాము అని చెప్పారండి. ఇంకా మార్నింగ్ నుంచి టెస్ట్లు వాటితోటే సరిపోయింది. అందుకే నేను మీకేం అప్డేట్ ఇవ్వలేకపోయానండి. Thank you so much.